ఇండియాలోనే number 1 varicose veins hospital, Airways vascular centre.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, సచ్చరితలు, తర్వాత వారానికి సంబంధించి పారాయణలు చేయటం, కొన్ని పుస్తకాలు పఠనం చేయటం, ఇవి చేస్తూ ఉంటారు కదమ్మా.
ఆ! హ్మ్. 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 హ్మ్.
వీటిని పారాయణం చేసేటప్పుడు ఏమైనా నియమ నిబంధనలు పాటించాలా, లేకుంటే ఏదన్నా అనుకొని నాకు ఏదో జరగాలి, లేకపోతే ఏదో కోరుకోవటం, దీనివల్ల నేను ఇలా పారాయణ చేస్తానని ఒక్కళ్ళే చేయటం కానీ, లేకపోతే కొంతమంది సామూహికంగా కలిసి చేయటం కానీ మొక్కుకుంటారు.
హ్మ్. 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 అవునమ్మా.
ఎలాంటి నియమాలు పాటించాలమ్మా? వీటి వల్ల నిజంగా అసలు ఎలాంటి ఫలితాలు ఉంటాయి? సారీ, ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
మా పేరే చెప్పారు కదా, సచ్చరిత్ర అని. అంటే మంచి చరిత్ర, సత్పురుషుల చరిత్ర. ఇప్పుడు పిల్లలకు కూడా మనం ఏం చెప్తామమ్మా, ఒకటి తెలుగు, ఇంగ్లీషు, హిందీ పాఠ్య భాగాల్లో మహానుభావుల జీవిత చరిత్రలు కొన్ని చెప్తాం.
అవును అవును
అవి చెప్తే వాళ్ళు కొద్దిగా మోటివేట్ అవుతారు, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఒక నియమం చెప్పిన దానికన్నా ఒక ఉదాహరణను చూపించినట్టయితే ఆకర్షణీయంగా ఉంటుంది అని.
అవును.
అది పిల్లల విషయంలో ఎలా ఉంటుందో పెద్దల విషయంలో కూడా అలాంటిదే ఉంటుంది అని మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి ఊహ అన్నమాట. అంటే ఒక వ్యక్తి ఉత్తమ జీవితం ఎలా గడిపాడు, అందులో అన్నీ మంచివే ఉంటాయి. ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఏదో ఒక చిన్న మన రంధ్రాన్వేషణ దృష్టితో చూస్తే పొరపాటు అనిపించేది ఉండొచ్చు, కానీ అవి పెద్దగా ఉండవు. నారదుడు లాంటి మహానుభావులు అయితే తాము పొరపాటు పడినవే ముందు చెప్తారు. నేను ఎక్కడ పొరపాటు పడ్డానని చెప్తాడు ఆయన.
అంతే.
అట్లా ఉండేటటువంటివి ఏమున్నాయో వాటిని చదవటం వల్ల ఏమవుతుంది, మనలో మంచి ఆలోచనలు వస్తాయి. నన్ను ఒకళ్ళు ఒకసారి అడిగారు, ఈ ప్రవచనాలకి పెద్ద పెద్ద పెరేడ్ గ్రౌండ్స్ అట్లా పెట్టి లక్షల మంది, ఇన్ని వేల మంది, లక్షల మంది చేరారంటారు, దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా, ఎందుకు అట్లా చేరారు, మళ్ళీ బయటకు వచ్చేసి చెప్పులు వేసుకునే దగ్గరే దెబ్బలాడుకుంటారు కదా, విని ఏం ప్రయోజనం అన్నారు. గంటన్నరగా 2 గంటలు కదలకుండా కూర్చున్నారు కదా, 2 గంటలు చెడ్డ మాటలు మాట్లాడలేదు కదా, 2 గంటలు అక్కర్లేనటువంటి పిచ్చి పిచ్చి సీరియల్స్ అవి చూడలేదు కదా, ఆ 2 గంటలు కనీసం వాళ్ళు చెప్పినటువంటి మాటలు విన్నారు కదా. ఇంటి నుంచి బయలుదేరి రావడానికి ఎప్పటి నుంచో కొంత ప్రిపేర్ అవుతున్నారు అక్కడికి రావడానికి, అంతసేపటి నుంచి దీని మీదే దృష్టి పెట్టారు కదా.
అవును అవును అవును.
అంటే కొన్ని లక్షల కొన్ని వేల మందిని రోజుకు 2-3 గంటలు చొప్పున చెడ్డ పనులు చేయకుండా ఆపారు కదా, ఆ ఫలితం ప్రాక్టికల్గా కనపడుతోందిగా కనీసం.
కనీసం. అవునమ్మా.
తర్వాత వాళ్ళల్లో ఎటువంటి మార్పు వచ్చింది, సాధనాపరంగా వాళ్ళు ఏ ఉన్నత స్థాయికి వచ్చారన్న తర్వాత మాట.
అవును అవును.
కనీసం ఇంతమంది చేసినటువంటి పని ఇది. కొద్ది మందికి ఇన్ని లక్షల మందిలో కొద్ది మందికి ఆ విషయాలు మనసుకు ఎక్కుతాయి, వాళ్ళు జీవితంలో ఆచరణ చేస్తారు, ఉన్నత స్థానానికి కడతారు. పారాయణాలు కూడా అంతే.
ఎస్.
అంతసేపు ఒక గంట ఉండొచ్చు, 40 నిమిషాల నుంచి గంట దాకా ఉంటాయి, కొన్ని 10 నిమిషాలే ఉంటాయేమో నాకు తెలియదు. కానీ సాధారణంగా ఒక ఫలితం కోరి చేసేటటువంటి వాళ్ళు సాప్తాహిక దీక్షగా చేస్తూ ఉంటారు. అంటే ఒక వారం మొదలుపెట్టి మళ్ళీ 7 రోజుల్లో పూర్తయి మళ్ళీ ఆ వారానికి పూర్తయ్యేట, అంటే ఒక వారం. ఈ వారం చేసేటటువంటి గనక ఉన్నట్టయితే ఒక వారం రోజుల పాటు రోజుకు ఒక గంట సమయం 40 నిమిషాలు కావచ్చు.
కేటాయిస్తారు
సాధారణంగా ఒక ఫలితాన్ని ఆశించి చేసేవాళ్ళు ఏం చేస్తారు, ఆ పుస్తకాన్ని దేవుడి దగ్గర పెట్టి ఆ పుస్తకాన్ని కూడా పూజ చేసి అది చదివి అయిన తర్వాత ఏదో నివేదన చేసి ద్రాక్ష పండు పటికి బెల్లమో నైవేద్యం పెట్టి మంగళహారతి ఇచ్చి తాము ఫలితం పండు ప్రసాదం స్వీకరిస్తారు.
అమ్మా.
దీనివల్ల ఫలితం ఉంటుందా అంటే ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి వెడతారా అన్నది తర్వాత ఆలోచిద్దాం. ప్రతిదానికి అనేక స్థాయిల్లో ఉంటాయి మా ఫలితాలు, ఒకే స్థాయిలో ఉండాలనేముంది.
అదే కదా,
ఒక గంట కదలకుండా కూర్చున్నారు కదా, దాని క్రమశిక్షణ అలవాటు పడింది కదా, దానికోసం ప్రిపరేషన్ చేశారు కదా.
క్రమశిక్షణ అలవడుతుంది అంటారా?
ఆ కాసేపు ఎవరితోనూ చెడ్డ మాటలు మాట్లాడకుండా వీలైనంత వరకు దురాలోచనలు లేకుండా ఉన్నారు కదా.
అవును అవును
తర్వాత ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, మాకు ఇలా ఫలానా ఏదో సాయిబాబా సచ్చరిత్ర అంటారు, లేకపోతే గురు చరిత్ర అంటారు, మరి ఇంకోటి అంటారు, ఇంకో చరిత్ర అంటారు, దత్త చరిత్ర అంటారు, ఇట్లా చాలా ఉన్నాయి కదా. శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర అని ఇలా చాలా ఉన్నాయి. వీటన్నింటినీ మేము పారాయణ చేసాం, ఫలితాలు వచ్చాయని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. మేము ఎన్నిసార్లు చేసామండి ఏమీ ఫలితం లేదనే వాళ్ళు కూడా ఉంటారు.
అవును అవును.
ఎన్నిసార్లు చేసినా ఏం జరుగుతోంది మీరు అక్కడ కూర్చుని చేసేటప్పుడు?
మనసు ఎక్కడ,
దాని మీద కాకుండా ఏదో ఒక అనుకుంటారు. ఉదాహరణకి నాకు ఉద్యోగం రావాలి, లేదో సీట్ రావాలి, లేదా అమ్మాయి పెళ్లి కావాలి, ఇట్లాంటివేవో కోరికలతో చేస్తున్నారు కదా.
అవును,
చదివే విషయం మీద కాకుండా అమ్మాయి పెళ్లి గురించి ఆలోచిస్తూ కళ్ళేమో అక్షరాలు చదువుతున్నాయి, మనసేమో ఎక్కడో ఉంది.
ఎక్కడో ఉంది
ఫలితం ఉండమంటే ఎట్లా వస్తుంది? భౌతికమైనటువంటి ఫలితం ఉంది, కదలకుండా కూర్చోవడం వల్ల ఒక డిసిప్లిన్ వచ్చింది అంతే.
అంతే.
మీకు రావాల్సినటువంటి ఫలితం రావాలి అంటే కొన్నిసార్లు ఎందుకు ప్రయోజనం ఉండదు అంటే ఇదే కారణం, అంతకన్నా ఇంకొక కారణం ఉండదు. కనుక తప్పనిసరిగా ఇవి చెయ్యడం వల్ల ప్రయోజనం లేదు అని చెప్పడానికి లేదమ్మా. ఎంత ఉంటుంది అన్నది చేసేటటువంటి వాళ్ళ శ్రద్ధాభక్తులు బట్టి ఉంటుంది.
ఓకే,
ముందర భక్తి ఉండాలి కదా. నమ్మనప్పుడు ఎందుకండి? ఆఖరికి మందు కూడా ఒక వైద్యుణ్ణి నమ్మకుండా వేసుకుంటే పనిచేయదని చెప్తారు.
పనిచేయదు. బాగా చెప్పారమ్మా, కరెక్ట్ అమ్మా అంటుంటారు.
వైద్యుడి మీద నమ్మకం లేకుండా మందు వేసుకుంటే విషం తాగితే చచ్చిపోతారేమో తప్ప వేరే రకమైనటువంటి మందులైతే వెంటనే పనిచేస్తాయో లేదో తెలియదు.
అవును,
అందువల్ల అటువంటి విశ్వాసంతో గనక దృష్టి దాని మీద పెట్టి చదివితే ఫలితం ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారమ్మా. దీనికి సంబంధించి మనకి విక్రమార్కుడి చరిత్రకు సంబంధించి ఒక ఇతివృత్తం కనపడుతుంది. విక్రమార్కుడు అలా వేటాడడానికి వెళ్తూ ఉన్నప్పుడు ఒక చోట పెద్ద బూడిద రాసి ఉందిట. పెద్ద బూడిద రాశి. ఏమిటి అంటే అక్కడ ఒక ఆయన ఏదో ఒక కోరిక కోరుకుని అంత ధనం కావాలని, ఏదో మారేడుతో గనక చేస్తే ధనం వస్తుంది, ఐశ్వర్యం వస్తుందని చెప్పి మారేడు పళ్ళు తెచ్చి ఓహో యాగాలు చేశాట. యాగం చేస్తే ఆ యాగం చేసినటువంటి బూడిద ఎంత అంటే ఒక కొండంతుంది. ఆయన కోరిక తీరల, కానీ చేస్తూనే ఉన్నాడు. విక్రమార్కుడు చూశాడు. చూసి ఆయన అడిగి ఏమిటి కథ అంటే చెప్పాడు. అలాగా నేను చేస్తాను చూడు అని చెప్పి ఆయన యాగం చేస్తూ ఒక పండు ఇచ్చి అమ్మవారు ప్రత్యక్షం కాకపోతే తన తల అందులో హోమంలో వేయడానికి సిద్ధపడ్డాడు. వెంటనే అమ్మవారు కనపడింది. ఒకటేసారి చేశాడు, కనపడింది. ఏం కావాలి అంటే, ఇదిగో ఈయన డబ్బు కావాలి, ఐశ్వర్యం కావాలని హోమం చేశాడు, ఆయనకి ఇచ్చేసేయని చెప్పాడు. తన కోసం అడగల.
ఇతరుల కోసమే.
అది అంటే చేసేటటువంటి దాంట్లో నిజాయితీ గనక ఉన్నట్టయితే, త్రికరణ శుద్ధి గనక ఉన్నట్టయితే అది వెంటనే ఫలిస్తుంది. లేకపోతే బూడిద రాశి పెరిగిందే తప్ప ఆయనకి ఫలితం రాల.
తర్వాత ఏమైందమ్మా?
కనుక ఇచ్చారు, ఇచ్చారు.
అమ్మవారు ఇచ్చారా?
ఎందుకంటే ఇస్తానంది కదా.
ఓకే.
ఇటు విక్రమార్క చరిత్రలో మనకి కనపడేటటువంటి అద్భుతమైనటువంటి ఇటు శ్రద్ధ ఉంది, అటు ఔదార్యం ఉంది. ఇంత శ్రద్ధగా అమ్మవారిని ప్రత్యక్షం చేసుకోగలిగిన శక్తి ఉంది. అయిన తర్వాత ప్రత్యక్షమైంది కదా అని చెప్పి నాకు మోక్షం ఇయ్యి, నాకు ఆస్తి ఇయ్యి, నాకు ఐశ్వర్యం ఇవ్వని అడగల. ఈ బ్రాహ్మడు కోరుకున్నది ఇచ్చేయమని అడిగాడు.
బా.
దాంతో ఆవిడ మరీ మెచ్చుకుని తన కోసం ఏది అడగను, అందుకే ఇంకా ఏవో అతడికి చాలా ఇచ్చింది. ఇది అది అంచేత ఒక పారాయణ చేసిన, ఒక పూజ చేసిన శ్రద్ధగా చేస్తే ఫలితం తప్పనిసరిగా ఉంటుంది. శ్రద్ధ లేకపోతే మాత్రం మీరు ఎంత చెయ్యండి, అదిగో కూర్చుంటం వల్ల వచ్చే ఫలితమే వస్తుంది, నియమాలు పాటించటం వల్ల వచ్చే ఫలితం వస్తుంది తప్ప అనుకున్నది పూర్తిగా వస్తుందా అంటే కనీసం అరగంట పారాయణ చేసేటప్పుడు 4 వాక్యాలన్నా దృష్టి పెట్టి చదివితే ఇంత ఫలితం ఉంటుంది. అది చాలా ముఖ్యం.
శ్రద్ధ అనేది చాలా ముఖ్యం.
శ్రద్ధ, విశ్వాసం రెండూ ఉండాలి.
అవునమ్మా, విశ్వాసం కూడాను.
నమ్మకం ఉండాలి. అసలు శ్రద్ధలోనే ఒక భాగం విశ్వాసం. గురువాక్యం పట్ల, శాస్త్రం పట్ల నమ్మకం ఉండడాన్ని శ్రద్ధ అంటారు. ఆ రెండు లేకపోయాక వృధా.
మనం ఎంతసేపు కూర్చున్నా, ఎంతసేపు చదివినా కూడా ఉపయోగం లేదు.
ఎంతసేపు చేస్తూ మీకు చక్కని ఉదాహరణ చెప్పాను కదా నేను.
చాలా అద్భుతమైంది. రైట్ అమ్మా, నమస్తే.
నమస్తే, నమస్తే అమ్మా.